అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా నెల్లూరు నగర 16వ మహాసభలు విజయవంతంగా ముగిశాయి. ముందుగా జెండా ఆవిష్కరించిన మహిళలు వందనాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఐద్వా నెల్లూరు జిల్లా కార్యదర్శి మస్తాన్బీ మాట్లాడుతూ దేశంలో మహిళలపై అఘాయిత్యాలు ఎక్కువవుతున్నాయని ఆవేదన చెందారు. బీజేపీ వచ్చాక మహిళలకు భద్రత కొరవడిందని ఆరోపించారు. ఇటు రాష్ట్రంలోనూ కూటమి ప్రభుత్వం వచ్చాక మద్యం దుకాణాలు విపరీతంగా వెలిశాయని విమర్శించారు. నూతన మద్యం పాలసీతో మద్యాన్ని ఏరులై పారిస్తున్నారని మండిపడ్డారు. దీంతో కాపురాలు చిన్నాభిన్నమవుతున్నాయని ఆందోళన వ్యక్తపరిచారు. పురుషులతో సమానంగా స్త్రీలకు వేతనాలు ఇవ్వడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని అన్నారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు నగర 16వ మహాసభలు 16వ డివిజన్లోని గుర్రాలమడుగు ప్రాంతంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. గత మహాసభ 2022 ఆగస్టు 2వ తేదీన జనార్దన్ రెడ్డి కాలనీలో నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే 3 సంవత్సరాల కిందటి మహాసభ నిర్వహించుకొని భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించుకొని పనిచేసామో అదేవిధంగా భవిష్యత్తులో రాబోయేటువంటి 3 సంవత్సరాలు కూడా మహిళా సంఘం నెల్లూరు నగర కమిటీ భవిష్యత్తులో మనం ఏ యొక్క మహిళల సమస్యలు తీసుకొని పనిచేయాలనేటువంటి ప్రణాళికని రూపొందించుకోవడానికే ఈ నగర మహాసభ నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం కానీ, అదేవిధంగా మళ్ళీ వైసీపీ ప్రభుత్వం కానీ, ఇట్లా ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ మద్యం మహమ్మారిని మాత్రం నిషేధించడం లేదు. మహిళలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో కోరుకునేది ఏంటంటే మద్యం మత్తు పదార్థాలను నిషేధించండి, మా కుటుంబాలన్నీ బాగుపరచండి, మీ సంక్షేమ పథకాలు మాకు అవసరం లేదు అనేటువంటిది మహిళలందరూ కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బేటీ పడావ్ బేటీ బచావ్ అనేటువంటి నినాదంతో అధికారంలోకి వచ్చింది. మూడోసారి కూడా అధికారంలోకి వచ్చినా ఈరోజు ఎక్కడ చూసినా మహిళల మీద, మైనర్ బాలికల మీద ఇంటా బయట గుడి బడి అనేటువంటి లేకుండా అత్యాచారాలకు గురవుతున్నారు. ఉత్తరాంధ్రప్రదేశ్ ఆ వైపు చూసినట్లయితే మహిళల మీద అత్యాచారాలు చేసినటువంటి దాంట్లో బీజేపీ ఎమ్మెల్యేలు, మంత్రులు వీరే ఉంటున్నారు. కాబట్టి భవిష్యత్తులో మహిళల మీద జరుగుతున్నటువంటి హత్యలు కానీ, అత్యాచారాలు కానీ, మైనర్ బాలికల మీద జరుగుతున్నటువంటి దాడులను కానీ నిషేధించాలి, అరికట్టాలి. అదేవిధంగా మద్యం మత్తు పదార్థాలను నిషేధించాలనేటువంటిది ప్రణాళికను రూపొందించుకొని భవిష్యత్తులో ఆ దిశగా మహిళా సంఘం నెల్లూరు నగర కమిటీ పోరాటం చేస్తుందనేటువంటిది తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఐద్వా మహిళా నేతలు కత్తి పద్మ, అన్నపూర్ణమ్మ, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు టి శివకుమారి, రూరల్ అధ్యక్షులు వరలక్ష్మి, నెల్లూరు నగర నాయకులు కె సంపూర్ణమ్మ, టి భాగ్యమ్మ తదితరులు ఉన్నారు.
ఈరోజు 16వ డివిజన్ గుర్రాలమడుగు సంఘం నందు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం 16వ మహాసభ నిర్వహించుకుంటున్నాము.
మేము మా మహిళా సంఘంగా 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు నిర్వహించుకొని మహిళలకి కావలసిన ఉద్యమాల కోసం ఇక్కడ మేము శ్రీకారం చుడతాము. మహిళలు సమాజంలో ఏవే సమస్యలు ఎదుర్కొంటున్నారు, మహిళలు ఈరోజు పనికి వెళ్ళినా ఉద్యోగానికి వెళ్ళినా సమాన పనికి సమాన వేతనం అనేది లేదు. మగవారికి ఒక కూలి, ఆడవారికి ఒక కూలి. ఏ విషయంలో చూసినా మహిళలు వివక్షకు గురవుతున్నారు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాకి ఒక ప్రత్యేకత ఉంది. సారా అనేది లేకుండా సారా ఉద్యమం మొదలుపెట్టింది మన నెల్లూరు జిల్లాలోనే. ఇప్పుడు చూస్తే ఎక్కడ చూసినా మనకి మెడికల్లో ఇప్పుడు మాత్రలు ట్యాబ్లెట్లు దొరుకుతున్నాయో లేదో కానీ ప్రతి వీధిలో ఎక్కడ చూసినా మద్యం వేర్లై పారుతుంది. ఎక్కడ చూసినా మద్యం షాపులు, బెల్ట్ షాపులు అధికమైపోయాయి. ఖచ్చితంగా ఈ మద్యం అనేది మహమ్మారిని లేకుండా తరిమి కొట్టడానికి ఈరోజు మేము ఈ మహాసభలో తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాము. అదేవిధంగా మన పొదుపు మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రభుత్వం ద్వారా పొదుపు మహిళలకి మేము అన్ని లబ్ధి పొందిస్తున్నాము అంటున్నారు. కానీ చూస్తే మహిళల మీద అధిక వడ్డీ రుణాలు మోపుతున్నారు. మహిళలకి పొదుపు ద్వారా ఎటువంటి లబ్ధి అనేది లేకుండా పోతుంది. మహిళలు పొదుపులో ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా ఈరోజు మేము ఇక్కడ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాము. అధిక ధరలు ఇప్పుడు మనం చూస్తే మనం చేసేటువంటి వేతనాలు మాత్రం తక్కువ ఇస్తున్నారు. ఆకాశాన్ని అంటిపోతున్నాయి అధిక ధరలు మాత్రం. వాటన్నిటికీ ఇక్కడ రాబోయే భావితరాలకి మహిళలకు అందరికీ ఉపయోగపడే విధంగా ఈ మహాసభలు నిలుస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం.